హిందీ ఆలు ఇది కాదు.
Yeah.
చికిరే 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 చికిరే.
కలివి పెట్టబాక పాపలనా పొలం కలిపెట్టండి రెండు పనులే.
ఇగో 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 మేల్ గో
వాళ్ళమ్మా,
Love, love,
నేను ఇస్తాలే నాయన.
ఇదేం రావా? ఇగో
love, love.
ఏం రావా?
Love.
ఆలు రావా? హిందీ ఆలు
Yeah.
లేమ ఇంకా నిద్రపోలేదా?
ఆలు కాదు, హిందీ ఆలు.
నిద్రపోతారులే.
Me, uh, love.
నిన్న నేను లేబెట్టాను కానీ కాలు మీద వేసుకుంటుంది.
మామూలు ఆలొచ్చా? తెలుగు ఆలు, తెలుగు తెలుగు ఆలు.
నువ్వు
Yeah.
చిక్రీకి టూ,
రైట్.
Ah.
అన్న వరకు అన్న వరకు అన్న వరకు
పండోడికి ఫోర్, త్రీ,
అనవర్గాలు.
నిహారికకి ఫోర్, అమ్ములుకి ఎయిట్ ఇయర్స్.
ఒరేయ్, కొంత పడబాకు నాయనా,
ఇది తోచేస్తుంది.
ఇటు కూర్చో. ఆ కూర్చోవద్దులే అమ్మా, ఆ సంచి కింద పెట్టు, కూర్చుంటు నాయనా.
ఎవరెవరు ఏ class?
ఆ సంచి అటు పెట్టుకోడు, కూర్చుంటు.
Ammulu third class, Niharika L K G
Play class.
play class, Pandu play class,
Akshara
Akshara zero.
Akshara స్కూల్కి పోదు.
నవ్వుతుడా.
Akshara ఇంకా స్కూల్కి పోలేదు కానీ రాసుకుంటా ఉంది.
రాస్తుంది.
ఇప్పుడు ఎవరెవరు ఏం రాస్తున్నారో చూసేద్దాం.
బాగా రాస్తుండే వాళ్ళు.
ఆ, రాస్తున్నా.
చిన్ని రాస్తుంది.
అప్పటికంటుందో చెప్పు,
నేను చెప్తా.
మీ అప్పలకంటే చెప్పు మే.
ఏం ఆ తప్పు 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 రప్చే రప్చే
మేమే అంతే కదా.
తప్పు నా నాలుగు పెట్టేసి.
నేను రాస్తున్నా.
తోట నాయనా, నువ్వు ఎట్టు రాసేందుకు నాయన కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నావు.
నేను హిందీ గుడి హిందీ క్వశ్చన్స్ రాస్తున్నా.
అట్ట నువ్వు కూడా అటు రాయి, నువ్వు అటు రాయి,
ఓ ప్యాంక్
జా
నువ్వు అటు రాయి, అటు పెట్టి అయిపోయి రాచుల్లా నువ్వా?
పిన్ని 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 ఆ పేపర్ పిన్ని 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 ఆ పేపర్ చినిగిపోయింది చూడు మా పేపర్
నిన్న రాయి
మా దీని మీద రాస్తే ఉంది మేడం చేతులు అయిపోయాము.
చినిగిపోయింది. ఆహా, దాని మీద రాస్తే ఏం కాదు.
ఎందుకులేమ్మా తిడుతుంది.
కొట్టేస్తారు అట్లా పైన రాయి, కొట్టేస్తుంది అట్లా తుడిచేస్తుంది.
అబ్బా, అప్పటికి ఏంది టైప్ ఉంది, తిడుతుంది మేడమా.
మా ఇట్టి చూపిస్తా ఇట్టి.
నిహార్ కదా అట్ట వేసుకోవచ్చులే మ్యా.
అట్టే అది.
పోతుందిలే.
ఎందుకో పేజీ మీద అట్లా రాసుకుంటుందా?
ఇద్దాం ఇది ఇచ్చానా, దానిపైన పెట్టు పేపరు.
అయ్యి ఓ ఇప్పుడు పుక్క ఇదిగో అమ్ములు దీంట్లో రాసు.
అక్క ఇక్కడ.
ఇది నచ్చటం వల్ల ఈమెకి ఒక పేజీ చించి
అక్క అక్క అక్క
ఓ
ఇక్కడ పెట్టలే
సాలు
అమ్మా, ఇది ఇప్పుడు పొల్లో ఎవరు వచ్చారు గవర్నమెంట్ వాళ్ళు.
సాలు సాలు
రాయ్.
ఇక్కడ పెట్టలేదే.
దీంట్లో రాసుకో.
అయిపోయిందే.
ఇదిగో పిన్నమ్మ రాతదిలే.
ఇదో.
రాయ్ ఇదో.
రాయమ్మా, అమ్మికి రాయ్.
రాయ్.
వద్దా?
లాగా రాసింది.
ఇది నచ్చలేదమ్మా.
ఆ కా కా
మీరు ముగ్గురు చదివేటప్పుడు ఎన్నో పుస్తకాలు ఉండే దీంట్లో అద్దాలు.
మరి రాయకుండా
గా
దాని మీద రాయి, దాంట్లో రాయి.
గా
నాకు రాదు.
ఇటు కాదు, దీంట్లో రాయి, దీంట్లో.
ఇన్యా.
ఎట్టుంటే రాసాను తిడుతుంది నాయన, గీసేస్తుంది అమ్మ. ఇంకో ఏడు రాసుకో, అది
మే ఒక పేపర్ దించి దానిపైన పెట్టు.
బొమ్మ ఐదు చుట్టూ కా.
అయ్యి
నామం.
ఇదిగో రాసుకో.
ఉమ్, ఉమ్. నేను ఉడకలా?